Hi friends, welcome to Jaanu Tarots. ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మీ వాల్యూ తెలుసుకున్నారట. మళ్ళీ మీ పర్సన్ మీ కోసం మీ లైఫ్లోకి తిరిగి వస్తున్నారట. ఓకేనా? మరి ఎప్పుడులోగా వస్తారు, వస్తే మీ పైన ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారో చూద్దాం. ఓకేనా? స్టార్ట్ రీడింగ్ అంటే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా లింక్ వస్తుంది. మీరు ఎప్పుడైనా ఫ్రీ ఉండే టైంలో అది ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు. ఓకేనా? అలాగే మీలో పర్సనల్ రీడింగ్ కావాలంటే పైననే కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది పే రీడింగ్ అండి, ఫ్రీ రీడింగ్ అయితే కాదు. ఓకే, ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే. ఇంకా ముందుగా మీరు చూసే వాళ్ళు ఒక చిన్న లైక్, కామెంట్, షేర్ ఏదో ఒకటి చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? మీ డౌట్స్కి అయితే నేను రిప్లై ఇస్తాను. నేను కార్డ్ షఫుల్ చేసినప్పుడు మీ యొక్క పర్సన్ని మనసులో 3 టైమ్స్ తెలుసుకోండి, వాళ్ళ ఫేసింగ్ కూడా ఇమాజిన్ చేసుకోండి. ఓకేనా? Okay, start reading. Please universe and angels, చూసే నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో నా వ్యూవర్స్ నుండి వాళ్ళ పర్సన్ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు కదా, మరి ఇప్పుడు నా వ్యూవర్స్ వాళ్ళ వాల్యూ తెలుసుకొని మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఎందుకని యూనివర్స్? నిజంగా తిరిగి రావడం జరుగుతుందా? నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ తిరిగి రావడం అనేది జరుగుతుందా? చాలా కాలంగా ఎన్నో రోజుల నుంచి ఎన్నో మంత్స్ నుంచి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి తిరిగి రావడం అనేది జరుగుతుందా? వాళ్ళ పర్సన్ తిరిగి వస్తారా? ఛాన్స్ ఉందా? మరి చెప్పండి యూనివర్స్, మీకు గైడెన్స్ని నా వ్యూవర్స్కి తెలియచేయండి క్లారిటీగా. ఎస్, చూసారా? 8 ఆఫ్ పెంటికల్స్. నేను ఇక్కడ కార్డ్స్ అయితే షఫుల్ చేసి పెడుతున్నాను ఇక్కడ. Okay, wow, 10 of cups, temperance, oh the lovers, excellent cards. Family card వచ్చింది, the lovers వచ్చింది. చాలా మంచి పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్కటి క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారంటే తన యొక్క ఫీలింగ్స్ కూడా మాకు చాలా క్లారిటీగా తెలియజేస్తున్నారు. ఓకే, నేను కార్డ్ షఫుల్ చేసినప్పుడు కింద పడిపోయింది, నేను దీనికి ఇలా పెడుతున్నాను. ఓకే, మరి నా పర్సన్ నుంచి వచ్చే యాక్షన్ ఏంటి? సారీ, నా వ్యూవర్స్ నుంచి వచ్చే యాక్షన్ ఏంటి? వాళ్ళ పర్సన్కి నా వ్యూవర్స్ నుంచి వచ్చే యాక్షన్ ఏంటి? 5 of pentacles, king of wands, oh communication card, 8 of wands, the chariot, final card, Eight of cups. ఓకేనా? నాకు ఇక్కడ bottom of the deck the devil అయితే కనిపిస్తుంది. ఓకేనా? మీ పర్సన్ మీ దగ్గరికి రావడం అయితే స్టార్ట్ అయిపోయారట. మీ పర్సన్ మీ వాల్యూ తెలుసుకొని మీ లైఫ్లోకి వస్తున్నారు. తను చాలా ప్లానింగ్ వేస్తున్నారు, మీ యొక్క కనెక్షన్ కోసం కష్టపడుతున్నారు. ఇంకా ఇప్పుడు నేను మీ లైఫ్లోకి వచ్చానంటే ఇంకా పర్మనెంట్గా మీ దగ్గర ఉండిపోతాను. నేను మీ నుంచి విడిపోయినందుకు చాలా తప్పు చేశాను. ఈ రీడింగ్ ఇంతకుముందు నేను మీకు చేసిన దాంట్లో అయితే నాకు ఇదే టాపిక్ వచ్చింది. సేమ్ మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే టాపిక్ వస్తుందంటే మీకు కరెక్ట్గా ఇది రెజనేట్ అవుతుంది అనే వీడియోనే మీ ముందుకు వస్తుంది. ఓకేనా? నేను ఈ కనెక్షన్ కోసం నేను పర్మనెంట్గా మీ దగ్గర ఉండడం కోసం నేను చాలా కష్టాన్ని అయితే పడుతున్నాను, ఈ రిస్క్ తీసుకుంటాను. ఎందుకంటే నేను చేసింది తప్పే, మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినందుకు మీ వాల్యూ తెలుసుకొని ఇప్పుడు రిటర్న్ అవుతున్నాను అని చెప్పేసి మీతో కలిసి ఒక హ్యాపీని ఫ్యామిలీని లీడ్ చేయాలనుకుంటున్నాను, మీతో సంతోషంగా నేను ఒక లైఫ్ని చూడాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే మీ పర్సన్ చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారట. మీ దగ్గరికి యాక్షన్ తీసుకోవడానికి తను స్టార్ట్ అవుతున్నారు, కష్టపడుతున్నారు. మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా మీ వాల్యూ తెలుసుకున్నారట. తను మిమ్మల్ని కలిపింది ఏంజల్స్. దానివల్ల మీకు మిమ్మల్ని కొంచెం డిస్టర్బ్ చేసి తను మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళినందుకు ఏంజల్ అనేది మీ వాల్యూ తెలియజేశారట. ఇప్పుడు మీ వాల్యూ తెలుసుకొని మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు. తన ఫ్రెండ్స్తో మీ యొక్క విషయాల గురించి షేర్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి కొంచెం గైడెన్స్ని తెలుసుకొని మీ దగ్గరికి స్టార్ట్ అయ్యారట. దేవుడికి కూడా కొంచెం ప్రేయర్ చేస్తున్నారు. దేవుడా ఎలాగైనా నా యొక్క కనెక్షన్ని మీరే కలపండి, మళ్ళీ నేను తన లైఫ్లో వెళ్తున్నందుకు తను నన్ను యాక్సెప్ట్ చేసేలాగా దీవించండి అని చెప్పేసి అయితే మీ పర్సన్ దేవుడికి కూడా మొక్కడం జరుగుతుంది, వేడుకుంటున్నారు. ఓకేనా? ఇలా చూడండి నా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్, ఫీలింగ్స్. నా వ్యూవర్స్ ఇలా తన లైఫ్లో నుంచి మీరు ఇలా వెళ్ళిపోయినందుకు ఇంకా అసలు మీరు తిరిగి రారేమో అని చెప్పేసి చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అయిపోయారు. తన మనసుని కూడా ఒక రాయి అంటే ఏమంటారు, ఒక ధైర్యంగా మార్చేసుకున్నారు. కానీ నా వ్యూవర్స్ మాత్రం ఏ పర్సన్ మీద చూస్ చేసుకోకుండా మీకోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా మీరు వస్తున్నారంటే తను కూడా యాక్సెప్ట్ చెయ్యాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. మీరు వస్తారని చెప్పేసి నా వ్యూవర్స్కి తెలుసట ఆల్రెడీ. ఎందుకంటే నా వ్యూవర్స్ మిమ్మల్ని జెన్యున్గా ఇష్టపడింది. డివైన్ అనేది, ఏంజల్స్ అనేది ఖచ్చితంగా మనల్ని కలుపుతారు. ఎన్ని రోజులైనా నేను వెయిట్ చేస్తాననే నమ్మకంతోనే ఉన్నారు. ఇప్పటికి కూడా మీరు చూసే వాళ్ళలో, మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళు, మీకు కొన్ని మ్యాచెస్ వస్తున్నా కూడా మీరు ఆ మ్యారేజ్ని చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీరు జెన్యున్గా మీ పర్సన్ని ఇష్టపడ్డారు కాబట్టి మాకు ఎలాగైనా మ్యారేజ్ జరుగుతుంది, మేము కలిసి ఒక మంచి ఫ్యామిలీగా లీడ్ చేస్తాము అనే ఒక ధైర్యంతో మీరు ఉంటున్నారు కొంతమంది. ఇది నిజమైతే కామెంట్ చేయండి. లేదా ఇంకో కొంతమంది ఆల్రెడీ మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యి ఉంది. ఇక్కడ మీకు మ్యారేజ్ అయ్యి ఉన్నా కూడా మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. మీరు ప్రజెంట్ ఇప్పుడు అనుభవిస్తున్న లైఫ్ని అలా సాగిపోతుంది. ఎందుకంటే మీ లైఫ్లో మీ పర్సన్తో కూడా అనుభవించే డేస్ ఉన్నాయి అని చెప్పేసి మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారట. ఖచ్చితంగా అవి కూడా జరుగుతాయని చెప్పేసి అయితే డివైన్ అయితే చెప్తున్నారండి. ఏంజల్స్ అనేది మీ యొక్క కనెక్షన్కి దారి చూపించింది కాబట్టి మిమ్మల్ని కలిపే బాధ్యత కూడా ఏంజల్స్ అది అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? మరి నా వ్యూవర్స్ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పేసి అయితే అంటుంది. ఎందుకంటే ఇప్పటికైనా తన తప్పును తను తెలుసుకొని వస్తున్నందుకు, నేను ఇంతకాలంగా వెయిట్ చేస్తున్నందుకు, నన్ను అర్థం చేసుకొని వస్తున్నందుకు నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పేసి నా వ్యూవర్స్ కూడా అంటున్నారు. కాకపోతే యాక్సెప్ట్ చేసే ముందు మీరు నిజంగా జెన్యున్గా తనని ఇష్టపడి వస్తున్నారా, లేదా ఏదైనా నెగిటివిటీ మనసులో పెట్టుకొని వస్తున్నారా, అవన్నిటి కూడా క్లారిటీగా తెలుసుకొని నా వ్యూవర్స్ స్టెప్ వేస్తాను అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే చూస్తున్న నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి ఒక థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ అంటే వీళ్ళ నుండి ఆల్రెడీ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోయిన తర్వాతకి వాళ్ళ పర్సన్ వేరే వాళ్ళని ఎవరైనా చూస్ చేసుకొని ఇన్ని డేస్ మరి నాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు కదా, వేరే వాళ్ళతో ఏమన్నా ఏమంటారు, వేరే వాళ్ళతో ఏమన్నా ఎఫర్ పెట్టుకొని ఇప్పుడు అక్కడ ఏదైనా బ్రేక్ వచ్చేసి మళ్ళీ నా దగ్గరకు వస్తున్నారా, లేదా థర్డ్ పార్టీ అంటే తనని ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేశారా, ఆ కారణాల వల్ల కొంచెం నాకు దూరం అయ్యారా, లేదా వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా తనని ఇబ్బంది పెట్టి ఆ కారణాల వల్ల నాకు దూరం అయ్యారా అన్నట్టుగా అయితే నా వ్యూవర్స్ అనుకుంటున్నారు. అది మాత్రం డెఫినెట్గా, ఎందుకంటే మీ వ్యూవర్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఖచ్చితంగానే ఒక థర్డ్ పార్టీ వల్ల కొంచెం లాంగ్ అయిపోయారు. ఆ థర్డ్ పార్టీ అంటే తన వైఫే కావచ్చు, లేదా మదర్ అండ్ ఫాదర్ కావచ్చు, లేదా ఒక బ్లాక్ మ్యాజిక్ ఎవరో వీళ్ళిద్దరు కలిసి ఉండడం ఇష్టం లేక కొంచెం దూరం చేయడం అనేది కూడా జరిగింది. ఓకేనా? చాలా మంచి పాజిటివ్ రీడింగ్ అంటే చాలా క్లారిటీగా తెలియజేశారు. మీరు అందరు కూడా మీ లైఫ్లో జరగాలంటే నాకు ఇక్కడ వచ్చేసి 888 అని చెప్పేసి క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకేనా? చాలా పాజిటివ్ రీడింగ్. ఓకేనా? మరి ఫైనల్గా మీకు ఇచ్చే ఆన్సర్ ఏంటి డివైన్ మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి ఈ కనెక్షన్కి, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? నా వ్యూవర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తాను అంటుంది. నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ కూడా ఇంకా ఇప్పుడు నేను చాలా క్లారిటీగా నేను ఇంకా మీ వాల్యూ నేను తెలుసుకున్నాను, నేను నీ దగ్గరికి వస్తాను, నన్ను క్షమించు అని చెప్పేసి తన బాధనైతే నా వ్యూవర్స్ దగ్గర చెప్పుకుంటారట. మరి నా వ్యూవర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తాను అంటున్నారు. మరి మీరు ఫైనల్గా ఇచ్చే డెసిషన్ ఏంటి యూనివర్స్? చూడండి.
స్ట్రెంగ్త్, ఈ కనెక్షన్కి కొంచెం స్ట్రెంగ్త్ అనేది లేదు. ఆ కారణాల వల్ల కొంచెం మీకు టైం అనేది పట్టింది. కొంచెం స్ట్రెంగ్త్ని తెచ్చుకోండి. ఎలాగైనా మీ కనెక్షన్ అనేది గ్రోత్ ఉంటుంది. మీకు డివైన్ కూడా హెల్ప్ చేస్తారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఓకేనా? డివైన్ కూడా మీకు కనెక్షన్కి హెల్ప్ చేస్తారట. ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తున్నారట. ఎప్పట్లోకి వస్తారు మరి? నా వ్యూవర్స్ ఇంకా ఎంతకాలంగా వెయిట్ చేయాలి? వాళ్ళ పర్సన్ ఎప్పటి వరకు వస్తారు యూనివర్స్? అది డేనా, మంత్సా, వీక్సా, ఇయర్సా? ఎప్పట్లోకి వస్తారు యూనివర్స్ తెలియచేయండి. నా వ్యూవర్స్ చూసే వాళ్ళకి మరి వాళ్ళ పర్సన్ ఎప్పట్లోగా తిరిగి రావడం జరుగుతుంది? The emperor. కొంచెం స్టబాన్ పర్సన్ అండి. స్టబాన్ పర్సన్ కాబట్టి మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, కష్టపడుతున్నారు, కానీ కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. నాకు ఇక్కడ తెలిసి ఒక 1 వీక్ ఈజీగా అయితే 1 వీక్లో మీ పర్సన్ ఒక 30-40% వాళ్ళకి ఇది రెసినేట్ అవుతుంది. 1 వీక్లో ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఒక 1 వీక్ తర్వాతకి మీరు ఎవరైతే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ మీ దగ్గరికి కాల్ ఆర్ మెసేజ్ లేదా డైరెక్ట్గా వచ్చి మీట్ అవ్వడము ఇలా జరిగితే కనుక నాకు డెఫినెట్గా నాకు ఇన్ఫర్మేషన్ని తెలియచేయండి. ఓకేనా? ఇప్పటి వరకు నేను చెప్పిన రీడింగ్స్లలో చాలామంది పర్సనల్ రీడింగ్స్ కూడా తీసుకున్నారు, వాళ్ళు రెమెడీస్ కూడా తీసుకున్నారు. వాళ్ళు చెప్పారు, వాళ్ళు ఎలా ఏమంటే నాకు ఈరోజు కూడా నాకు కొంచెం ఒక చిన్న ఏమంటే ఒక 2 మెంబర్స్ చెప్పారు, అసలు సిస్టర్ మీరు ఎలా చెప్పారో కానీ ఈ రోజు ఇది జరుగుతుంది, లేదా ఈ వీకెండ్ వరకు జరుగుతుంది, లేదా ఇలా వస్తుంది చూడండి అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ చేశారు. సేమ్ యాజ్ it is అలాగనే జరుగుతుంది. అట్లా వాళ్ళు తెలుసుకొని వాళ్ళ లైఫ్లో జరుగుతున్నందుకు ఈజీగా నా దగ్గర రీడింగ్ తీసుకునే వాళ్ళే మంత్లీ 2-3 టైమ్స్ కూడా మళ్ళీ తీసుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి రెసినేట్ అవుతుంది కాబట్టి. ఓకేనా? అందుకే చెప్తున్నాను, ఇది ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకుంటే మీ లైఫ్లో కూడా జరుగుతుంది. ఓకేనా? చాలామంది లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, అందుకే నాకు దీనికి వీడియో చేయాలనిపించి నేను చేశాను. ప్రతి ఒక్కరు కూడా క్లైమ్ చేసుకొని లైక్ అండ్ షేర్, ఓకేనా? లేదా కామెంట్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, మీ కామెంట్స్కి నేను రిప్లై అయితే ఇస్తాను. ఏంజల్స్ ఒక గైడెన్స్ చూద్దాం మరి. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్, నా వ్యూవర్స్ వాళ్ళ వాల్యూ తెలుసుకున్నారు, వాళ్ళ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళినందుకు. ఇప్పటికి నేను ఇంకా అలా నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను ఇప్పుడు మీ లైఫ్లోకి తిరిగి వస్తాను, ఇద్దరం కలిసి హ్యాపీగా లీడ్ చేద్దాము అని చెప్పేసి అంటున్నారు. నా వ్యూవర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారట. ఎస్, చాలా పాజిటివ్ కార్డ్. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో మీ పర్సన్ తిరిగి వస్తున్నాను అంటున్నారు కదా, డెఫినెట్గా తిరిగి వస్తున్నారట. డెఫినెట్గా తిరిగి వస్తున్నాను అని చెప్పేసి అయితే మీ పర్సన్ చెప్పారు కదా. ఇక్కడ ఏంజల్స్ కూడా ఎస్ తిరిగి వస్తున్నారు అని చెప్పారు. దానికి bottom of the deck forgiveness. మీరేమన్నా ఫర్గివ్నెస్ కాబట్టి క్షమాపణలు అడగండి, ఫర్గివ్నెస్ అని చెప్పేసి ఏంజల్స్ని క్షమాపణలు అడగండి అని చెప్పేసి అయితే ఏంజల్స్ అయితే తెలియచేస్తున్నారు. చాలా పాజిటివ్ రీడింగ్ అండి.
మీరు ఈ వీడియో మీకు రెజినేట్ అయింది అనుకుంటున్నాను. మీలో పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు రీడింగ్ అయితే ఇదేనండి, ఓకేనా? చాలా అంటే చాలా పాజిటివ్ రీడింగ్. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టము. ఇప్పటివరకు మీ పర్సన్ ఎవరిని మీద కూడా ఇంట్రెస్ట్ లేదు, ఎవరితో కూడా ఎఫైర్ పెట్టుకోలేదు. కాకపోతే తన లైఫ్లో తను బిజీగా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తనని కంట్రోల్ చేశారు, అందువలన మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండిపోయారట, ఓకేనా? Thank you అండి, thank you so much.